నిజామాబాద్ కిసాన్ సమ్మేళన్ సభ సాక్షిగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పై తూటాల్లాంటి విమర్శలతో అమిత్ షా విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనతో తెలంగాణ ప్రజలు విసిగిపోయారని, ఇక రాష్ట్రంలో వచ్చేది డబుల్ ఇంజన్ సర్కారే అని ధీమా వ్యక్తం చేశారు అమిత్ షా. నిజామాబాద్లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పసుపు బోర్డు కార్యాలయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం వివిధ రకాల పసుపు ఉత్పత్తుల్ని పరిశీలించిన అమిత్ షా రైతులతో ముఖాముఖి నిర్వహించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలపై కిసాన్ సమ్మేళన్ సభలో అమిత్ షా తీవ్ర విమర్శలు చేశారు. పదేళ్లలో బీఆర్ఎస్ భారీగా అవినీతికి పాల్పడిందని, ధరణి కాళేశ్వరంతో కోట్లు కొల్లగొట్టిన బీఆర్ఎస్ అవినీతిపై రేవంత్ ఒక్క కేసైనా పెట్టారా అని ప్రశ్నించారు అమిత్ షా. అవినీతిలో రేవంత్ సర్కార్ కేసీఆర్ ప్రభుత్వాన్ని మించిపోయిందని, బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్తోనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు అమిత్ షా.
टीआरएस की सरकार थी, बड़ा करप्शन किया या नहीं किया भाई बताओ तो जरा। धारानी, कालेश्वरम, टीएसपीएससी, सिंगरेनी भर्तियां, ईएएम, सीईटी की परीक्षाएं, ये सारा करप्शन किया था ना। अब तेलंगाना की जनता रेवंत रेड्डी गारू को लाई, एक में भी केस किया है क्या? तेलंगाना पहले चंद्रशेखर राव जी के परिवार का एटीएम था, अब कांग्रेस दिल्ली का एटीएम बन गया, कोई फर्क नहीं पड़ा है। आज भी भ्रष्टाचार टीआरएस के शासन की तरह ही हो रहा है। तेलंगाना के चहुमुखी विकास के लिए यहां कांग्रेस पार्टी की सरकार भी नहीं चलेगी, टीआरएस की भी सरकार नहीं चलेगी। केवल और केवल नरेंद्र मोदी जी के नेतृत्व में भारतीय जनता पार्टी की सरकार कर सकती है।
కాంగ్రెస్ బీఆర్ఎస్ కి సాధ్యం కాని పసుపు బోర్డును ప్రధాని మోదీ నిజామాబాద్కిచ్చారని అన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy.
ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ కానీ, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కానీ నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏమి ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఈరోజు సాక్ష్యము రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు. పది సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం ఉండి మన్మోహన్ సింగ్ ఉన్నారు, మీరు చేయలేనటువంటి పని ఈరోజు నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వము నిజామాబాద్ రైతులకు అద్భుతమైనటువంటి కానుక ఈ యొక్క పసుపు బోర్డు అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
మొత్తానికి పసుపు బోర్డు ప్రారంభోత్సవంతో మూడున్నర దశాబ్దాల ఇందూరు రైతుల కల నెరవేరింది.